పెరటి చెట్టు వైద్యానికి పనిచేయదు. మన ఇంట్లోనే చెట్టు ఉంటుంది, కానీ మనం దాన్ని ఉపయోగించుకోం.
<laughs> అవును,
గోదావరి తీరంలో ఉండేవాడు రోజు గోదావరి స్నానం చేయడు.
చేయడు.
గోదావరిలో స్నానం చేయాలని ఎక్కడెక్కడి నుంచో వస్తాడు. కృష్ణా తీరంలో ఉండేవాడు కృష్ణా రోజులో స్నానం చేయడు, పుణ్యస్నానాన్ని ఎవడో వస్తాడు. అలాగా మనకేంటంటే పెరటి చెట్టు వైద్యం పనికిరాదు అని చెప్పినట్టుగా మన భారతీయ ఋషులు ఇలా ఉందిరా నాయనా అని చెబితే అర్థం చేసుకునేవాడు లేడు. నాలుగు కంప్యూటర్లు, మూడు కీబోర్డులు, నాలుగు మౌసులు, పది శాటిలైట్లు వాడి ఇదిగో ఇలా ఉందయ్యా అని చెబితే అప్పుడు ఆహా అనుకోవడం మనం అలవాటైపోయింది బాగా. శాస్త్రీయ కోణం అనేటువంటిది ఏదైతే ఉందో, ఈ శాస్త్రీయ సిద్ధాంతం అనేటువంటి ఆలోచన, శాస్త్రీయ ఆలోచన అనేది ఏదైతే ఉందో ఇది మహర్షులు మనకి ఏనాడో అందించారండి. లేకపోతే వరాహమిహిరుడు లాంటి వారు బృహత్సంహిత అనే గ్రంథం రాయడం ఏమిటి? ఏ రోజు గ్రహణం వస్తుందో, ఏ రోజు గ్రహణం రాదో, ఎప్పుడు పౌర్ణిమ, ఎప్పుడు పాడ్యమి, ఎప్పుడు అమావాస్య, ఇవన్నీ కూడా వసారాయిళ్లలో గుమ్మాల్లో కూర్చుని ఎలాంటి సాధనాలు, మైక్రోస్కోపులు లేకుండా వాళ్ళు చూసి చెప్పడం ఏమిటి? గ్రహణం వస్తే ఇలా ఈ నియమాలు పాటించాలని చెప్పడం ఏమిటి? ఇదంతా వాళ్ళు దేన్ని, ఏ సాధనాన్ని వాళ్ళు పట్టుకుని చేశారు? ఒక ఎగ్జాంపుల్ చెప్పాలి మీకు. ఇవాళ రేపట్లో సంస్కృత భాషని మనం వదిలేసుకున్న భాషని వేరే వాడు పట్టుకున్నాడు. మనం వింటూ ఉంటాం, వనిత విత్తం పుస్తకం పరహస్తం గతం గతః అని. మనం ఒక స్త్రీ మన చేయి దాటిపోయిందంటే ఇంక రాదు, పుస్తకం వేరే వాడికి ఇచ్చామంటే ఇంక రాదు, డబ్బు ఇచ్చామంటే వేరే రాదు.
అవును.
కానీ మన భాష ఇంకా మన భారతదేశంలో ఉంది. దాన్ని మనం వేరే వాడికి వెళ్ళనివ్వకుండా చూసుకోవాలి. ఎప్పుడైనా సరే వెళ్ళింది అంటే ఇంక రాదు. వాడు ఏం చేసుకుంటాడు అంటే నాది అనే ముద్ర వేస్తాడు, మీది కాదు అని.